భారత్ రెండోసారి T20 వరల్డ్ కప్ను గెలిచాక టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. బార్బడోస్ వేదికగా జరిగిన ఫైనల్లో దక్షిణాఫ్రికాపై విజయం సాధించాక తీవ్ర భావోద్వేగానికి లోనయ్యాడు. అతడి కళ్ల వెంట ఆనంద భాష్పాలను చూసి అభిమానులు కూడా ఎమోషనల్ అయ్యారు. భావోద్వేగానికి గురైన కెప్టెన్ రోహిత్ విజయ క్షణాలను ఎప్పటికీ తనలో భాగం చేసుకుంటూ ఫైనల్ మ్యాచ్కు వేదికైన బార్బడోస్ పిచ్పై మమకారం చూపించాడు. పిచ్పై ఇసుకను తిన్నాడు. రెండుసార్లు చాలా తక్కువ మోతాదులో చేతితో తీసి నోట్లో వేసుకున్నాడు. సహచర ఆటగాళ్లు, ఇతర సిబ్బంది అందరి ఎదుట ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాడు. ఇందుకు సంబంధించిన వీడియోను ఐసీసీ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. ఫైనల్ మ్యాచ్లో గెలుపు అనంతరం మీడియా సమావేశంలో రోహిత్ శర్మ T20 ఫార్మాట్కు గుడ్ బై చెప్పాడు. ఈ మేరకు తన రిటైర్మెంట్ ప్రకటించాడు. అంతకుముందే విరాట్ కోహ్లీ ప్రకటనను ప్రస్తావిస్తూ తనకు కూడా ఇదే ఆఖరి మ్యాచ్ అని క్లారిటీ ఇచ్చాడు. ఈ ఫార్మాట్లో ఆడటం మొదలుపెట్టిన నాటి నుంచి ఆస్వాదిస్తున్నానని, ఈ ఫార్మాట్కు వీడ్కోలు పలికేందుకు ఇంతకంటే మంచి సమయం ఉండదని అన్నాడు. ఈ మ్యాచ్లో ప్రతి క్షణాన్ని ఆస్వాదించానని, తాను కోరుకున్నది ఇదేనని పేర్కొన్నాడు. ఈ సందర్భంగా సహచర ఆటగాళ్లందరికీ సల్యూట్ చేసి చప్పట్లు కొట్టిన రోహిత్ శర్మ వారిని అభినందించాడు.